నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి కన్యా రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఉగాది నుంచి నూతన సంవత్సరం వస్తుంది. అయితే శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఈ కన్యా రాశి వారికి ఎటువంటి ఫలితాలను తెచ్చిపెట్టబోతుందంటారు? మరి ముఖ్యంగా ఒకవేళ మంచి ఫలితాలు ఉంటేనే వాటిని ఎలా సఫలం చేసుకోవాలంటారు? లేకుంటే ఏమైనా కష్టకరమైన ఉంటే కనుక వాటిని ఎలా వాటి నుంచి ఉపశమనం పొందవచ్చు అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర నూతన ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా శుభం లాభం కలగాలని కోరుకుంటూ ఇక గోచార ఫలితాల్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా గోచార ఫలితాల్లో ఇప్పుడు చెప్తున్నటువంటి రాశి కన్యారాశి. మరి కన్యారాశి వారికి ఆదాయ వ్యయాలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. కన్యారాశి వారికి కనుక చూసుకుంటే ఆదాయము 14, ఖర్చు 2, అలాగే రాజపూజ్యం అంటే గౌరవించేటటువంటి వారు 6 ఉంటే, అలాగే తిట్టేటటువంటి వాళ్ళు కూడా అంటే అగౌరవించేటటువంటి వారు కూడా 6 పాలల్లో ఉంటుంది. అంటే సమపాలల్లో రాజపూజ అవమానాలు సమపాలల్లో ఉన్నాయి. ఖర్చు కూడా తక్కువగా ఉంది, సంపాదించేటటువంటిది ఎక్కువగా ఉంటే 14% సంపాదిస్తూ ఉంటారు. ఇది కాలానుగుణంగా మార్పు చెందుకుంటూ వస్తుంది రాజపూజ ఆదాయ వ్యవహారాలన్నీ కూడా. ఇక గోచార ఫలితాల్లోకి వెళ్తే కన్యారాశి వారికి గురువు 10వ స్థానంలోను, శని సప్తమ స్థానంలోను, రాహు 7వ స్థానంలోను, అలాగే కేతువు జన్మస్థానంలోనూ సంచరిస్తూ ఉన్నారు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఈ ఉగాది నుండి మీ జాతక నిర్ణయాలు చూసుకుంటే 10వ స్థానంలో గురు సంచారం ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి తెలుసుకుందాం. ఎందుకంటే గురువు యొక్క సంచారాన్ని బట్టే మన జీవితం అంతా కూడా జరిగేటటువంటి పరిణామాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే 10వ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది ఎలా ఉంటుంది అనేటటువంటి తెలుసుకుంటే, ముఖ్యంగా 10వ స్థానంలో గురు సంచారము కొద్దిగా ఇబ్బందులను కలిగించేటటువంటి స్థానము. ఎందుకంటే గోచార ఫలితాల్లో 6 రాసుల వారికి శుభమైతే 6 రాసుల వారికి అశుభం ఏర్పడుతుంటుంది. గత సంవత్సరం బాగున్నటువంటి రాసులు ఈ సంవత్సరం కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం ఇబ్బందులు కలిగించినటువంటి రాసులు వచ్చే సంవత్సరంలో మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అంటే గోచార ఫలితాలు ఈ రకంగా ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ అనేటటువంటి ఉంటూ ఉంటాయి. ఇక 10వ స్థానంలో కనుక చూసుకుంటే కార్యవిఘ్నత, ముఖ్యంగా అంటే కార్యవిఘ్నత అంటే చేసే పనులలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులకు కొన్ని కొన్ని ఇబ్బందులు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటాయి. డబ్బు కొరత ఎక్కువగా ఏర్పడేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే అసహనతము అంటే ఈ యొక్క సంవత్సరము ప్రతి ఒక్క పనికి డిసప్పాయింట్ కావడము, చేద్దాము అనుకుంటే పని చేయకుండానే వాయిదా వేయడము, లేదు అని అనుకుంటే గనక ప్రతి ఒక్క చిన్న విషయానికి అగ్ని కోపం ఎక్కువగా రావడము, ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి మనం చేయకుండానే మనము ఆ పనిని ఆపేస్తూ ఉంటాం. అంటే పక్క వాళ్లకు భయపడేటటువంటి లక్షణాలు ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక ఈ సంవత్సరం వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే వ్యర్థ సంచారము అంటే అనవసరమైనటువంటి ప్రయాణాలు, అంటే మనకు అవసరం లేకపోయినా సరే ప్రయాణాలు చేస్తూనే ఉంటాం. దానివల్ల డబ్బు కొరత ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. మన పని లేకపోయినా సరే, అక్కడ మనం అవసరం లేకపోయినా సరే మనం ఊరికే తిరుగుతూనే ఉంటాం. బంధుమిత్రులతో కానీ లేదంటే స్నేహితులతో కానీ ఇలాంటి వ్యర్థ ప్రయాణాలు ఎక్కువగా చేస్తుంటాం. అలా వ్యర్థ ప్రయాణాలు చేయడం ద్వారా డబ్బులు అధికంగా ఖర్చు అవుతూ ఉంటాయి. కనుక ప్రయాణాలు విపరీతంగా చేయకండి. ప్రయాణాల వల్ల మనకు నష్టం ఏర్పడుతుంది తప్ప లాభం అనేటటువంటిది ఏర్పడదు. అలాగే వ్యర్థ సంచారంతో పాటు వృత్తి యొక్క భగ్నం ఏర్పడుతుంది. చేసే వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, లేదు అంటే ఉద్యోగంలో కానీ కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. భంగం ఏర్పడుతుంది. ఉద్యోగ భంగం కానీ, వ్యాపార భంగం కానీ ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే వృత్తిలో నష్టం ఏర్పడుతుంది. చేసే ఉద్యోగం ఎప్పుడు పోతుందా అనే భయాందోళన పెరిగిపోతూ ఉంటుంది. లేదా నీలాప నిందలు పడడము, చేయనటువంటి తప్పుని మన మీద వేసుకోవడం, లేదా అనుకోకుండా ఎవరో చేసిన తప్పుకి మనం శిక్ష అనుభవించేటటువంటి పరిస్థితులు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏర్పడతాయి. కనుక వీలైనంత వరకు కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే 10వ స్థానంలో గురు సంచారం వల్ల వీళ్ళకి ఏంటి అంటే ధనధాన్య ప్రాప్తి అనేటటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. సంపాదించే తక్కువగా ఉంటుంది. కుటుంబం గడవడం చాలా కష్టంగా మారిపోతుంది. అయిన వాళ్ళు శత్రువులుగా ఏర్పడేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అయిన వాళ్ళే బంధువులే మన నుంచి దూరం వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. మాట్లాడడమే కష్టంగా మారిపోతుంది. కనుక 10వ స్థానంలో గురు సంచారము ఈ రకమైనటువంటి నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక 10వ స్థానంలో గురు సంచారం ఈ రకంగా ఉంటే సప్తమ స్థానంలో శని సంచారం. సప్తమము అంటే కలత్ర స్థానము అని చెప్పడం జరిగింది. అంటే 7వ స్థానంలో శని సంచారం చేయడం వల్ల మనకు ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయో ఒకసారి తెలుసుకుందాం. 7వ స్థానంలో శని సంచారం వల్ల ప్రయాణములు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే మనోవేదన ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా దేశాంతర యానం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. విపరీతమైనటువంటి భయాందోళనలు పెరుగుతాయి. అంటే వీళ్ళకున్నట్టు ఒక్క ప్లస్ పాయింట్ ఏంటంటే మన దేశం వదిలి ఇతర దేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం మాత్రం తప్పకుండా ఏర్పడుతుంది. అది ఉద్యోగరీత్యా కావచ్చు, చదువుకోవడానికి కావచ్చు, లేదు అని అంటే ఇతరేతర డబ్బు సంపాదించడానికి ఉద్యోగం కోసం కూడా కావచ్చు. కాబట్టి విదేశీ ప్రయాణ యోగం అయితే ఈ సంవత్సరం ఈ యొక్క కన్యారాశి వారికి ఉంటుంది. ముఖ్యంగా కన్యారాశి వారు 7వ స్థానంలో ఉండడం వల్ల వ్యాధి పీడలు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం. కళత్రస్థానం కాబట్టి భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడడం కానీ, వేరే ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు వేరే కాపురం పెట్టేటటువంటి అవకాశం కానీ ఎక్కువగా ఏర్పడేటటువంటి అవకాశం దీని ద్వారా కలుగుతుంది. కనుక వీలైనంత వరకు ఈ యొక్క కన్యా రాశి వారు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. మధ్యమ ఫలితాలు ఉన్నాయి, అధమ ఫలితాలు ఉన్నాయి. కనుక వీలైనంత వరకు మీ యొక్క గ్రహ సంచారము గోచార ఫలితాలు బాగుండాలంటే దైవిక ఆరాధన చేసుకుంటూ యజ్ఞయాగాదుల్లో తప్పకుండా పాల్గొనే ప్రయత్నం చేయండి. తద్వారా ఎంతో కొంత వాళ్లకు సాటిస్ఫాక్షన్ జరిగే అవకాశం ఉంటుంది. అందులోనూ రాహు సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి రాహు ఏడవ స్థానంలో ఉండడం కారణం చేత ఏమవుతుంది అంటే గనక ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విరోధాన్ని పెంచేటటువంటి అవకాశం కానీ, కోర్టు కేసులు పెంచేటటువంటి అవకాశం కానీ ఏర్పడుతూ ఉంటుంది. తల్లిదండ్రులు కానీ లేదా అన్నదమ్ముల మధ్య వైరం పెంచేటటువంటి అవకాశం ఉంటుంది. ఉమ్మడి కుటుంబాలు కలిసి ఉన్నటువంటి కాపురాలను విడగొట్టేటటువంటి అవకాశం ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటుంది. అందులోనూ డబ్బు కొరత ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క ఏడవ స్థానంలో ఈ యొక్క రాహు సంచారం అనేటటువంటిది కూడా నష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇక జన్మస్థానంలో కన్యారాశిలోనే ఈ యొక్క కేతు ఉండడం కారణం చేత వీళ్ళకు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, అంటే దైవాన్ని నమ్మకపోవడము, దేవతా ఆరాధన అంటే చెయ్యకపోవడము, ఇక దేవుడు అంటేనే పడకపోవడం, అంటే నాస్తికుడిగా మారిపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఈ సంవత్సరం ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఎప్పుడూ కూడా దైవాన్ని నమ్మడము అనేటటువంటిది పెట్టుకుంటేనే మీ జీవితం ఎంతో కొంత బాగుండేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. దైవాన్ని నమ్మకపోతే గనక కష్టాన్ని చవి చూసేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ముఖ్యంగా కన్యారాశి వారు ఈ సంవత్సరం తప్పకుండా దైవిక ప్రార్థన చేసుకోండి, యజ్ఞయాగాదుల్లో పాల్గొండి, ఎంతో కొంత లాభం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
అయితే గురువు గారు, కన్యా రాశి వారికి కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతో పాటుగా ఈ కోపం విషయంలో కావచ్చు, లేకుంటే ఈ భయాందోళన విషయాల్లో కావచ్చు, కాస్త లోటుపాట్లు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా వీటి నుంచి కొంచెం విముక్తి కలుగుతుంది అంటారు వీరందరికీ కూడా.
వీళ్ళు ఈ సంవత్సరము కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలతో పాటు అధమ ఫలితాలని చెప్పుకోవచ్చు. అంటే గురువు బాగాలేడు, ఇటు శని బాగాలేడు, రాహువు కూడా బాగాలేదు. అంటే గ్రహ సంచారం గోచారంలో ఈ మూడు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి వీలైనంత వరకు అరిష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దానికోసమే ఈ యొక్క 29వ తారీఖు, మార్చి 29వ తారీఖు రోజున అమావాస్య, ఆ రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేయించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సంప్రదించి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్రయాగంలో పాల్గొనండి. ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరంలో గోచార ఫలితాల్లో ఎంతో కొంత మెరుగవుతూ ఉంటుంది. వీలైనంత వరకు నెగిటివ్స్ అనేటటువంటి వీళ్ళ దాకా రాకుండా ఈ యొక్క యాగం అనేటటువంటిది వీళ్ళకు ఒక రక్షణ కవచంలా ఏర్పడుతూ ఉంటుంది. యాగంలో పాల్గొన్నటువంటి వారికి ఒక జపమాల, అలాగే ఒక యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. అరిష్ట నివారణ తంత్ర యంత్రము అంటే అరిష్టాలు మీ దాకా రాకుండా, నెగిటివ్ ఇంపాక్ట్ మీ మీద పడకుండా అదొక రక్షణ కవచంలా మీ మీద పనిచేస్తూ ఉంటుంది. కనుక తప్పకుండా మీకు ఉపశమనం కలగాలి అనుకుంటే ఈ యాగంలో పాల్గొనండి. ఇది బాసర క్షేత్రంలో నిర్వహించడం జరుగుతుంది. అందులోను గోదావరి క్షేత్రంలో నిర్వహించడం జరుగుతుంది. 29 వరకు అమావాస్య గ్రహణ కాలం కాబట్టి ఆ సమయంలో గంగా స్నానంతో పాటు అరిష్ట నివారణ తంత్రంలో ఎవరైతే పాల్గొంటారు, ముఖ్యంగా అమావాస్య పౌర్ణమిలో చేసేటటువంటి యాగానికి చాలా శక్తి ఉంటుంది. ఆ శక్తి అనేటటువంటిది మన జీవితానికి ఉపయోగపడాలి అనేటటువంటి ఉద్దేశంతో అమావాస్య రోజున అరిష్ట నివారణ తంత్ర యాగం చేయిస్తున్నాను. ఈ కన్యా రాశి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. తప్పకుండా వాళ్ళకున్నటువంటి గ్రహ దోషాలు కొంతలో కొంతవరకు తొలగిపోయేటటువంటి అవకాశం ఏర్పడుతుందమ్మా. ఇక ప్రతి ఒక్క రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సంవత్సరము షష్టగ్రహ కూటమి ప్రతి ఒక్క రాశుల మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఈ సంవత్సరము గోదావరి క్షేత్రమునందు, బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానమునందు, గంగా తీరమునందు అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. ద్వాదశ రాశిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాగంలో పాల్గొనాలి. రాబోయేటటువంటి షష్టగ్రహ కూటమి కొన్ని గ్రహాలకు, అలాగే గ్రహాలలో జరిగేటటువంటి వింతలకు, అలాగే మార్పులకు, ప్లానెటరీ పొజిషన్లో జరిగేటటువంటి కొన్ని గ్రహ సంచారం యొక్క మార్పు ప్రతి ఒక్క రాశి దాని మీద ప్రభావం చూయించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము ఆనందంగా ఉండాలనుకున్నా, అలాగే చేసే వృత్తి వ్యాపారాదుల్లో లాభం చేకూరాలనుకున్నా ఈ సంవత్సరం జరిగేటటువంటి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. ఈ యాగము తేదీ 29వ తారీఖు రోజున ఉదయం 10 గంటలకు బాసర క్షేత్రం నందు, గోదావరి క్షేత్రం నందు ఈ యాగము సామూహికంగా నిర్వహిస్తున్నాము. అందరూ రండి, ఈ యాగంలో పాల్గొని ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆనందంగా సుఖంగా ఉండేలా మీ జీవితాన్ని మలుచుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.